హాయ్ డియర్స్, ఈరోజు మీకు మునగాకుతో ఒక అద్భుతమైన రోటి పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ మునగ చెట్టు ఈ ఇల్లు కట్టినప్పుడు అడ్డుగా ఉందని కొట్టేశారు. తర్వాత మొదట్లోంచి చిగురు వచ్చింది. చాలా లేతగా ఫ్రెష్గా ఉందండి. అద్భుతమైన పచ్చడిని ఎందుకన్నానంటే ఈ మునగాకుతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి.
ఒక్కోసారి కొందామన్నా మునగాకు దొరకట్లేదు. నాకు ఇలా కనిపించేసరికి నేను కోసుకున్నాను.
ఈ మునగాకు చెట్టులోని ప్రతిదీ ఔషధ గుణాలతో నిండుంది. మునగాకే కాదండి, మునక్కాయలు తెలుసు కదా, ఇంకా మునగ పువ్వుతో కూడా పచ్చడి చేస్తారట. మునగ చెట్టు బెరడు, మునగ చెట్టు జిగురు ప్రతిదీ కూడా చాలా ఉపయోగకరమైనది మన ఆరోగ్యానికి. వేరే దేశాలకి moringa పౌడర్ అని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. దేశంలో ఇవాళ పెద్ద ఎక్స్పోర్ట్ బిజినెస్ ఇది. మీరు సూపర్ మార్కెట్లో చూసే ఉంటారు moringa పౌడర్ అని. మనము పిల్లలకి రక్తహీనతతో బాధపడినప్పుడు రకరకాల టానిక్లు, టాబ్లెట్స్ వేస్తాం. దాని బదులు ఈ మునగాకుని ధనియాల కారంలాగా మునగాకు కారం చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది రుచిగా ఉంటుంది, రక్తం కూడా పడుతుంది. ఇది పచ్చళ్ళలోని ఇంకా అన్ని రకాల కూరల్లోని మనం కొత్తిమీర వేసుకుంటాం కదా, అలా వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ మునగాకుని ఫ్రెష్గా లేతది కోసుకొచ్చాను కదా, దీన్ని కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెడితే 2 రోజుల తర్వాత ఆకులన్నీ మనం తీయక్కర్లేకుండా రాలిపోతాయి. ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్న మునగాకుని పచ్చడి కానీ, పప్పుల్లో కానీ, తెలగపిండి మునగాకు కూర కానీ చేసుకుంటే ఆ టేస్టే వేరు. మునగాకుతో పచ్చడి చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పొడి కూడా వేడివేడి అన్నంలో ఒక చెంచా నెయ్యి వేసుకున్నా అదిరిపోతుంది. మరి ఈ మునగాకు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను పదండి. మునగాకు పచ్చడిలోకి ఏమేం కావాలో మీకు చూపిస్తున్నాను. బాగా శుభ్రం చేసుకుని కాడలు లేకుండా తీసి కడిగి పెట్టుకున్న మునగాకు పెద్ద కప్పుడు, మీడియం సైజు 3 టమాటాలు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా చింతపండు మీకు పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోండి, లేకపోతే తక్కువే సరిపోతుంది. రుచికి సరిపడా రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇంకా తాలింపులోకి ఎండుమిరపకాయలు, శనగపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, పొట్టు మినపప్పు, వెల్లుల్లిపాయలు. ఏ తాలింపుకైనా పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుంది. ఇంకా పావు చెంచాడు పసుపు, నూనె తగినంత. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. మనం తాలింపు సామాన్లు సిద్ధం చేసుకున్నాం కదండి, వాటికి సరిపడా కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోతుంది. ఈ తాలింపు సామాన్లు అన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిపి నేను వేసుకున్నాను. ఇవన్నీ కలిపి వేయించాలి. కొద్దిగా దోరగా వేయించాలండి. మంట సిమ్లో పెట్టి వేయించాలి, లేకపోతే మాడిపోతాయి. ఈ అల్యూమినియం పాత్రలో అసలు వాడకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. స్టీల్ పాత్రలో ఉన్నప్పుడు కొంచెం దగ్గరుండి మనం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే స్టీల్ పాత్రలు తొందరగా వేడెక్కి మాడిపోతూ ఉంటాయి. క్యాస్ట్ ఐరన్ కూడా దొరుకుతున్నాయి అది. ఇంకా డబల్ లేయరు స్టీల్ పాత్రలు కూడా దొరుకుతున్నాయండి, అవి తొందరగా మాడవు. ఇప్పుడు ఈ తాలింపు సామాన్లు వేగిపోయాయి కదా, వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టి చల్లారనివ్వాలి.
ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకుని మునగాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మునగాకు వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు ఇవన్నీ వేయాలి. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు చూసుకుని వేసుకోండి. ఎక్కువ చింతపండు వేస్తే పచ్చడి పుల్లగా అయిపోతుంది. వీటినన్నింటినీ ఒకసారి కలిపి మంట సిమ్లో పెట్టి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అన్నీ మగ్గిపోయి ఉంటాయి. కొద్దిగా వాటర్ కూడా వచ్చి ఉంటుంది. ఇలా వదిలేస్తే సరిపోతుందండి. మరీ నీళ్ళు లేకుండా మగ్గిస్తే పచ్చడి గట్టిగా అయిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. ఈ గిన్నెలో ఉన్న నీళ్ళే పచ్చడి నూరడానికి సరిపోతాయి. మనం వేరేగా నీళ్లు పోయనవసరం లేదు.
ఇవన్నీ చల్లారిన తర్వాత పచ్చడి నూరుకోవాలి. నేను ముందుగా ఈ తాలింపు వేశాను కదా, ఏదైతే ముందు పప్పు దినుసులు వేయించానో అవన్నీ పొడి కొట్టుకున్నాను రోట్లో. తర్వాత ఈ చల్లారిన టమాటా ఇంకా ఈ మునగాకు వేసి బాగా నూరుకున్నాను. పచ్చడి మరీ పేస్ట్ లాగా అంటే మెత్తగా నూరక్కర్లేదు, కొంచెం పలుకు పలుకుగా నూరు పెట్టుకోవాలి. ఇది అన్నంలో తిన్నప్పుడు నోటికి చిన్న చిన్న పలుకులు తగిలి తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. పచ్చడి నూరటం అయిపోయింది. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇలా నూరి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెడదాము. ఇప్పుడు తాలింపులోకి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పొట్టు మినపప్పు ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చిన్న గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని తాలింపు సామాన్లు సిద్ధం చేసుకున్నాను కదా, అవి గిన్నెలో వేసుకుని మీడియం సైజులో పెట్టి వేయించాక ఈ నూరుకున్న పచ్చడి ముద్ద ఉంది కదా, అది వేసి ఈ ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. పచ్చడి రెడీ అయింది. పచ్చడిలో తాలింపు వేయగానే చాలా గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని నెయ్యి వేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వారానికి ఒకసారైనా ఈ పచ్చడి మీరు చేసుకోండి, మీ పిల్లలకి పెట్టండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.